Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో మందార పూలతోటి కొత్తగా ఒక మాలను అయితే ట్రై చేద్దాం. ఆ మాలను ఎలా కట్టాలో మీకు అయితే చూపిస్తాను ఈ వీడియోలో డీటెయిల్గా. ఈ మాల మందార పూల మొగ్గలతోనే కట్టాలి. మొగ్గలతోనే కడితేనే మాల అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ డే కల్లా పూలన్నీ విచ్చుకుంటాయి కాబట్టి. ఇప్పుడు మనం కట్టడానికి మొగ్గలతో అయితే చాలా ఈజీగా ఉంటుంది. అందుకే మనం మొగ్గలను అయితే తీసుకున్నాం ఈ మాల కట్టడానికి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కాడలన్నింటినీ అయితే సపరేట్ చేసుకోవాలి. ఈ మాల కట్టడానికి అయితే నేను టూ కలర్ కాంబినేషన్లో ఉన్న ఫ్లవర్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ఫ్లవర్ని అయితే పెట్టుకొని గ్రీన్ కలర్ ఉంది కదా, దాని మీద మనం ముడి వేసుకోవాలి. కానీ ఈ మాలను కట్టేటప్పుడు ఫ్లవర్స్ మాత్రం వన్ సైడ్ మాత్రమే పెట్టుకోవాలి. ఆ విధంగా పూలన్నింటినీ కలర్ కాంబినేషన్ చూసుకుంటూ నేను వన్ బై వన్ పెట్టుకొని దారంతో అయితే ముడి వేసుకున్నాను. ఈ మందార హారం కట్టడం చాలా ఈజీ అండి. ఇది మాత్రం ఓన్లీ పూజా పర్పస్కి మాత్రమే ఉపయోగపడుతుంది. దేవుని విగ్రహాలు వేయడానికి, విగ్రహాలకు వేస్తే చాలా బాగుంటుంది ఈ మందార హారం. ఒకసారి ఎలా కట్టాలో మీరే చూడండి. ఈ విధంగా గ్రీన్ కలర్ మీదే మనం ముడి వేయటం వల్ల పూలు అనేవి జారిపోకుండా ఉంటాయి. చాలా టైట్గా కూడా ఉంటుంది మాల అనేది. ఈ మందార హారం అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను పూలన్నిటినీ కలర్స్తో ఆల్టర్నేటివ్గా పెట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చాను. ఒకసారి ఎలా కట్టాలో చూడండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి. Thank you.